గదేందో పిల్లగా పక్క మించి లేవగానే పాయకాన ఊట వస్తుంటుంది. అందుకే దెబ్బ దెబ్బ కట్టకపోయి పోయిన పని కానిచ్చుకొని ఇంటికి వచ్చి స్నానం చేసి టిఫిన్ బండి కాడికి పోయి రెండు బోండాలు అయితే తిన్నా. బోండాలు కమ్మగా ఉన్నాయి. ఇక రెండు బోండాలు తిని suryapet పోదామని బండి వేసుకొని బయలుదేరిన. ఈ అద్దాల నేను అచ్చం బాహుబలి సినిమాలో బషీర్ మాస్టర్ లెక్క ఉన్నా కదా. ఇక suryapetకు చేరుకొని విశాల్ మార్ట్కి అయితే వచ్చిన. విశాల్ మార్ట్లో ఈ టోపీ ఏందో బాగుందని పెట్టుకొని చూసిన. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా నన్ను చూసి నవ్వుతుర్రు. అందుకే గా టోపీ ఆడుందో గాన్నే పెట్టిన. ఏందో మెట్ల మీద ఒకటే అన్ని ఇటుక పెడ్డలు పేర్చినట్టు పేర్చిర్రు. అమ్మ బిస్కెట్ పుడలు కదా, అన్ని బిస్కెట్ పుడలు పాడైనాయి. ఇదేందో 50-50 ఆట ఒకటి కొనుక్కున్నా. ఇక మధ్యాహ్నం ఫుల్ ఆకలి అవుతుందని మన షాపు పోయి మంచి KFC chicken French fries వేసి చేసుకున్నా. ఇక KFC chicken చూర్రి ఎట్టుందో చూస్తుంటేనే. ఇక కమ్మగా KFC తిన్నా. అది మనకు సరిపోదు కాబట్టి ఒక ర్యాప్, క్రంచీ చికెన్ ర్యాప్ అంటారు దీన్ని. ఇంకా క్రంచీ చికెన్ ర్యాప్ అయితే చేసుకొని గాయంత తిన్నా. అది కూడా కమ్మగా ఉంది. కాకపోతే మనం ఈ క్రంచీ చికెన్ ర్యాపులు ఇవన్నీ ఎన్ని తిన్నా కూడా మనకు సరిపోవు కాబట్టి మళ్ళీ ఈ లోడెడ్ ఫ్రైస్ అని వీటి పేరు లోడెడ్ ఫ్రైజు. గై కూడా కానీ చేయించిన అన్న క్రాంతి అన్న. ఇంకా లోడెడ్ ఫ్రైస్ కూడా తిని. ఇక మన ఛానల్ పేరు telugu junk food channel కాబట్టి ఇక మనం కూడా ఊరికే జంక్ ఫుడే తింటున్నాం. అట్ట తింటే హెల్త్ ఖరాబ్ అవుతుందని ఇంటికి వచ్చి పెరుగన్నం తిన్నా. ఇక పెరుగన్నం తిన్నాక మళ్ళీ ఏదో ఒక junk food ఉండాలి కాబట్టి ఇక ఇంట్లో ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే ఒక కేక్ ముక్కు ఉంది. మరి ఆ కేక్ ముక్కను ఆ ఫ్రిడ్జ్లో ఎన్నడు తెచ్చిర్రో ఎన్నడు పెట్టిర్రో కానీ ఇక తింటుంటే కమ్మగానే ఉంది. గాయంత కేక్ ముక్క అయితే నేను తింటున్నా. కానీ మీరు మన ఛానల్ని బాగా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. మన వీడియోలు వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ జర సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇక లాస్ట్కి ఇక పడుకునే ముందు ఈ కేక్ అయితే తిని పడుకున్నా. మీరైతే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలి.